హాయ్ ఫ్రెండ్స్, మా నానమ్మ వంటలుకి స్వాగతం. ఈరోజు వంకాయ ఎండు చేపల కూర ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా? ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఒక పావు కేజీ వంకాయలు, ఒక మీడియం సైజు దోసకాయ, ఒక ఉల్లిపాయ, ఒక టొమాటో, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక చిన్న స్పూన్ పసుపు, రెండు కరివేపాకు రెబ్బలు, వంద గ్రాములు ఎండు చేపలు, అలాగే నాలుగు స్పూన్లు ఆయిల్. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. మనం ముందుగా ఎండు చేప ముక్కల్ని ముక్కలుగా కట్ చేసి నీళ్ళలో శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఈ ముక్కల్ని, చేప ముక్కల్ని వేసేసి లైట్గా వేయించుకోవాలి. బాగా ఎక్కువ ఎర్రగా వేయించుకోక్కర్లేదు, ఒక్క టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను వండే చేపల్ని చావడాలని అంటారు. ఇవి ఒక వంద గ్రాములు తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా వేయించుకోవాలి, మాడిపోకుండా కొంచెం లైట్గా వేయించుకొని తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా మిగిలిన ఆయిల్ కూడా వేసేసుకుందాము. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు వేసేసుకుందాం, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ముందుగానే అన్నీ మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలు, వంకాయలు, దోసకాయ అన్నీ కడిగేసి కట్ చేసి పెట్టుకుందాం. ఇదిగో టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేగుతుండగా కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా చెక్కు తీసి కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. వేయించి పెట్టుకున్న ఎండు చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుందాం. తర్వాత వంకాయ ముక్కలు కట్ చేసి నీళ్ళలో వేసుకున్నాం కదా, ఆ వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు పసుపు, ఉప్పు కూడా వేసేద్దాం. వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఉప్పు పసుపు అంతా కూడా బాగా కలవాలి. మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు సిమ్లో పెట్టి ఉడకనిద్దాం. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, అడుగంటకుండా. ఇప్పుడు చూసారా, బాగా మగ్గిపోయినాయి దోసకాయ, వంకాయ, ఎండు చేపలన్నీ బాగా ఉడికినాయి. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందాం. కారం కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము.
ఈ కూర మొత్తం కూడా సిమ్లో పెట్టుకునే వండుకోవాలి, అప్పుడే చక్కగా అన్నీ బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు పోసుకొని మొత్తం ఇంకొకసారి కలిపేసుకొని సిమ్లో పెట్టి ఇంకొక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడకనిద్దాం. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. చూసారా, వంకాయలోంచి దోసకాయలోంచి వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడకనివ్వాలి. ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే మన వంకాయ ఎండు చేపల కూర రెడీ. మీరు కూడా టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి.